శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రము 21వ అధ్యాయము. ఒక్కొక్కసారి బాబా తానంతట తానే ఏదో ఒక కథ వలె తనకు జరిగిన కొన్ని విషయములను తెలుపుచుండెడివాడు. ఒకనాడు లెండిబాగ్లో పూల మొక్కలకు నీళ్లు పోసిన తర్వాత దగ్గరలో గల ఒక చెట్టు కింద బాబాతో పాటుగా తాత్యా కూర్చుని ఉండగా బాటే మొదలైన మరి కొంతమంది కూడా వచ్చి కూర్చుని. అప్పుడు బాబా తన గత స్మృతిని ఈ విధంగా వివరించారు. వీరభద్రప్ప, చిన్నబసప్ప, ఒకనాటి ఉదయం నేను విహారమునకు గాను కొంత దూరం నడిచి వెళ్లి ఒక చిన్న నది ఒడ్డునకు చేరి ఒక చెట్టు కింద విశ్రమించి ఉంటుంది. ఒక ప్రయాణికుడు కూడా వచ్చి నా దగ్గరే కూర్చునెను. కప్ప ఒకటి బెకబెకలాడుచుండెను. అతను దాని గురించి అడిగినాడు. ఒక కప్ప తాను పూర్వజన్మలో చేసిన పాపమును అనుభవించుచున్నదని చెప్పితిని. గత జన్మలో మనం చేసిన పాపపుణ్యములు ఫలమీ జన్మలో అనుభవించక తప్పదు. అతడు పోయి చూచి వచ్చి ఒక నల్లని పాము కప్పను మింగుటకు సిద్ధముగా ఉన్నదని చెప్పాను. గత జన్మలో ఆ రెండు ప్రాణులు దుర్మార్గముగా ప్రవర్తించినవి. కావున ఆ ఫలితము ఈ జన్మమును కూడా అనుభవించుచునే ఉన్నవి చెప్పితిని. కొద్ది క్షణంలోనే పాము కప్పను మింగినని అతడు చెప్పెను. నేను దానికి తండ్రిలాంటి వాడను. కప్పను చావనీయనని చెప్పి ఇద్దరము లేచి అక్కడికి వెళ్ళితిమి. నేను వాటిని దగ్గరగా వెళ్ళి ఇట్లంటిని, ఏమి వీరభద్రప్ప, నీ విరోధి చిన్నబసప్ప కప్ప జన్మ ఎత్తి నీచమైన బతుకు బతకటలేదా? నీవు పాము జన్మనెత్తినను మీ మధ్య గల ఈ వైరం నశించలేదా? ఛీ, ఎందులకు ఈ వైరభావములు? మీ ద్వేషములను వదిలి శాంతింపుడు. నా మాటలు విని పాము కప్పను విడిచి నీటిలోకి పోయెను. కప్ప గెంతుతూ వేరొక వైపునకు పోయెను. బాటసారి ఈ దృశ్యమును చూచి ఆశ్చర్యపడి వీరభద్రప్ప, చిన్నబసప్పలు ఎవరు? ఆ విషయం వివరించమని కోరగా కప్ప పాముల యొక్క గత జన్మలోని విశేషములను ఈ విధంగా వివరించితిని. మయూరి అనే గ్రామంనకు కొంత దూరంలో ఒక పురాతన శివాలయం ఉండేది. ఆ శిథిలా స్థితిలో ఉండెను. ఆ గ్రామంలో ప్రజలు దానికి మరామతులు చేయుటకై చందాల రూపంలో పెద్ద మొత్తంలో వసూలు చేసి ఊరిలో గల ధనవంతుని కోశాధికారిగా నియమించి ఆ ధనమును అతని చేతిలో పెట్టిరి. అతడు పరమలోభి. దేవాలయముల కొరకు చాలా తక్కువ ఖర్చు పెట్టి ఎక్కువ ఖర్చు పెట్టినట్లు లెక్కలు వ్రాసేవాడు. దేవాలయము అది అభివృద్ధి కాలేదు. ఎవరైనా వచ్చి అడిగినచో తీయని మాటలు చెప్పేవాడు. కొన్ని రోజుల తర్వాత ఆ మందిరంలో గల మహాదేవుడు ఆ లోబి భార్య కలలో కనిపించి, నీవు దేవాలయపు శిఖరమును కట్టించుము, నీవు ఖర్చు పెట్టిన దానికి 100 రెట్లు ధనము నీవు తిరిగి ఇచ్చేదనని చెప్పెను. ఆ విషయం భర్తకు చెప్పగా అతడు ఇది ధనము ఖర్చగు విషయం గనక భార్యను ఎగతాళి చేసి అది మామూలు స్వప్నమని దాన్ని నమ్మవలదని చెప్పెను. తాను కూడా అక్కడే ఉండగా తనకు చెప్పకుండా ఆమెకు చెప్పుట ఇది భార్యాభర్తల విడదీయు మార్గం వలె తోచున్నదని ఆమెను భయపెట్టెను. ఆమె నిస్సహాయురాలై ఊరుకొనెను. మరికొద్ది రోజుల తర్వాత మళ్ళీ ఆమె కలలో మహాదేవుడు కనిపించి,